హాయ్ గాయ్స్, అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇంటర్మీడియట్ టెన్త్ ఎగ్జామ్ సందర్భంగా ఎగ్జామ్ జరుగుతున్నటువంటి పట్టణ ప్రాంతాల్లో మార్చి ఐదవ తారీఖు నుంచి మార్చి పంతొమ్మిదవ తారీఖు వరకు ఇంటర్ పరీక్షలు మరియు మార్చి ఇరవై ఒకటి నుండి ఏప్రిల్ నాలుగో తారీఖు వరకు పదవ తరగతి పరీక్షలు జరుగుతున్న కారణంగా ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అన్ని జిరాక్స్ కేంద్రాలు మూసివేయబడతాయి. వివిధ అవసరాల నిమిత్తం జిరాక్స్ కేంద్రాలకు వెళ్ళే ప్రజలు ఈ విషయాన్ని గమనించి తొమ్మిది గంటల ముందు కానీ లేదా మధ్యాహ్నం ఒంటి గంట తర్వాతనే జిరాక్స్ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీ పనులు మానుకొని ఇబ్బందులు పడకుండా ముందు జాగ్రత్త చర్యలు కోసం ఈ వీడియో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తే please like, share and subscribe. Thank you.